హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ఎర్టిగా దాదాపుగా మా దగ్గర ఒక 10 బండ్ల దాకా ఉండే, అవన్నీ వెళ్ళిపోయినాయండి. ఇది ఒక్కటే ఉంది. ఇది కూడా వేరే వాళ్ళకు అయింది, కాకపోతే వాళ్ళకి సివిల్ బరాబర్ లేక క్యాన్సిల్ అయిందండి. మారుతి ఎర్టిగా 2017 మోడలు. ఇది వచ్చేసి SHVS చూసుకోవచ్చు, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ చూసుకోవచ్చు. SHVS vehicle వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ ఇస్తుంది. 7 సీటర్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా వచ్చేసి మీకు 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. సివిల్ బాగుంటే మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా మేమే <clears throat> చేయించిస్తామండి. తెలంగాణ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. గింత స్క్రాచెస్ కూడా లేదండి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. కేవలం మీరు ఒక 90,000 లక్ష రూపాయలు తెచ్చుకుంటే మీకు లోన్ అన్నది అయిపోతుందండి. ఇది వచ్చేసి 7 seater vehicle, Telangana vehicle, only Telangana వాళ్ళకే పనిచేస్తే మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా సౌకర్యం మా దగ్గర ఉంటుందండి. మా MANOJ CARS అంటేనే ప్రతి ఒక్కొక్కరికి ఉల్టా కూడా డబ్బులు ఇచ్చిన రోజులు ఉన్నాయి. 100% లోన్ చేసి ఉల్టా డబ్బులు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. అట్లుంటుంది మన దగ్గర. ఈ వెహికల్కి వచ్చేసి దీని రేట్ వచ్చేసి 6,90,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 6,90,000 రూపాయలు చెప్తున్నాం. ఇది మీరు ఎక్కడ తిరిగినా మార్కెట్లో ఇంత తక్కువ దొరకదండి. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. మీకు ఒక 90,000 లక్ష రూపాయలు తెచ్చుకుంటే మీకు లోన్ అన్నది అయిపోతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేయండి, మా లొకేషను మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, కాల్ చేయండి. Okay friends, right.